తర్వాత పిల్లలు, చిన్న పిల్లలు, బాబుకేమో రెండు సంవత్సరాలు, పాపకి నాలుగు సంవత్సరాలు. ఆ ఇద్దరు పిల్లలను కూడా పిలిపించి నుంచోబెట్టి, ఎదురుగా నుంచోబెట్టి ఫోటోలు తీసి మీ నాన్న ఎక్కడ ఉన్నారో చెప్పండి, చెప్తారా చెప్పరా అని చెప్పి ఆ పిల్లల్ని కూడా, చిన్న పిల్లలు కూడా బెదిరిస్తారంటే ఈ ముఖ్యమంత్రి ఎంత దౌర్భాగ్యులో ఒకసారి అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నీ ప్రతాపం ఏమైనా ఉంటే మా మీద చూపించు, మనం మనం తేల్చుకుందాం. అంతేగా చిన్న పిల్లలయ్యా వారికి ఫోటోలు తీస్తావా? ఫోటోలు తీయడానికి నీకు ఎవడిచ్చాడు పర్మిషన్? తండ్రి తల్లిదండ్రులు పర్మిషన్ లేకుండా ఫోటోలు తీసే అధికారం నీకు ఎవడిచ్చాడు సిఐడి డిపార్ట్మెంట్కి? అసలు ఏ నోటీసులు లేకుండా ఇంట్లోకి ఎలాగంటే నోటీస్ ఇవ్వాలి, చెక్ చేసుకోవడానికి, ఇల్లు చెక్ చేసుకోవడానికి నోటీస్ ఇవ్వాలి కదా నువ్వు. ఇష్టం వచ్చినట్టు ఎవరింట్లో వాళ్ళు దూరిపోతారా? ఈ పద్ధతి అండి ఇది. సునీల్ గారు, మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్, మీరు మీకైనా కనీసం ఆలోచన ఉండాలి కదా, మీకైనా కొంచెం బుద్ధి ఉండాలి కదా. ముఖ్యమంత్రి ఏం చెప్తే చేసాడు కదా, మీ డిపార్ట్మెంట్ అధికారం ఉంది, అసలు ఆలోచించాల్సిన అవసరం ఉందా సునీల్ గారు? ఏంటంటే ఘోరం.